స్వాతంత్ర దినోత్సవ స్ఫూర్తితో ప్రతి ఇంటిపై త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసి దేశభక్తి చాటుకోవాలని బీజేపీ రాష్ట్ర సంఘటన మంత్రి మధుకర్జీ, బీజేపీ రాష్ట్ర మైనార్టీ మోర్చా సెక్రటరీ షేక్ బాషా, పశ్చిమ ఎమ్మెల్యే కార్యాలయ కార్యదర్శి పత్తిపాటి శ్రీధర్ అన్నారు. మంగళవారం హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా పశ్చిమ నియోజకవర్గంలోని కబేలా సెంటర్ ఉర్దూ స్కూల్లో ఊర్మిళానగర్ మండల అధ్యక్షుడు పగడాల కృష్ణ ఆధ్వర్యంలో త్రివర్ణ పతాకాలు చేతబూని భారత్ మాతాకి జై, వందే మాతరం నినాదాలతో విద్యార్థులు నినాదాలు చేస్తూ తిరంగ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ నేతలు మాట్లాడుతూ స్వతంత్ర సమరయోధులు, అమరవీరుల బలిదానం నేటి స్వేచ్ఛా భారతం, త్రివర్ణ పతాకం ఐకమత్యానికి సాంకేతిక నినాదాలతో ర్యాలీ ఉత్సాహంగా కొనసాగింది. దేశమంటే మాతృస్ఫూర్తితో సమానమని, దేశభక్తితో దేశ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సమిష్టిగా ముందడుగు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని పేర్కొన్నారు. నీల త్యాగాలను స్మరించుకుంటూ వారి స్ఫూర్తితో ప్రగతి పథంలో వడివడిగా ముందడుగు వేసేందుకు ఇలాంటి కార్యక్రమాలు దోహదపడతాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల incharge principal B Venkanna, staff Krishnakishore, Rafiq, BJP నేతలు why Visweswara Rao, Devina Hariprasad, Pachipulusu Sivaprasad, Reddipalli Raju, Paila Suresh, Kandula Subrahmanyeswararao, Someswara Rao, Durbesula Hussain, Durbesula Meeravali, నున్న కృష్ణ, లింగాల అనిల్, పిట్టల గోవిందు, పెద్దపాటి చంద్రశేఖర్, జ్ఞానబాలన్ తదితరులు ఈ తిరంగా ర్యాలీలో పాల్గొన్నారు.
భారత్ మాతా కీ! ప్రతి ఇంటిపై, ప్రతి ఇంటిపై, ప్రతి ఇంటిపై, ప్రతి ఇంటిపై, ప్రతి ఇంటిపై భారత్ మాతా కీ!
భారత స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మన నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ఈ తిరంగా ర్యాలీని నిర్వహించడానికి నాకు ఈ అవకాశాన్ని కల్పించిన మధుకర్జీ గారికి, అందరికీ, ఎమ్మెల్యే గారికి, అందరికీ ధన్యవాదాలు.
మోడీ గారి ఆదేశాల మేరకు ఘర్ ఘర్ తిరంగా ర్యాలీ సందర్భంగా ఈరోజు కబేలాలో ఉన్న ఉర్దూ కళాశాలలో ఘర్ ఘర్ తిరంగా ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీధర్ గారికి, అలాగే సంఘటన మంత్రి గారైన మధుకర్జీ గారికి స్వాగతిస్తూ, అలాగే భారతదేశంలో 20% ఉన్న ముస్లిమ్స్ అన్ని రంగాల్లో కూడా ఈ దేశానికి సపోర్ట్ చేస్తారని చెప్పేసి మేము కూడా గర్వంగా ఈ దేశ పౌరులుగా గర్విస్తూ, అలాగే స్వతంత్రానికి ఎంతో మంది కృషి చేశారు. ఆ స్వతంత్ర వీళ్ళకి త్యాగానికి ప్రతిఫలంగానే ఈ రోజు మనందరం భారతదేశంలో హ్యాపీగా తిరగలుగుతున్నాం. దానికి ప్రతిగానే ఈ రోజు హిందూ ముస్లిమ్స్ అందరూ కలిసి ఈ స్వతంత్ర దేశ సెలబ్రేషన్ మనం చేసుకుంటాం. దానికి గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఈ అవకాశం ఇచ్చిన ఉర్దూ కాలేజ్ మేనేజ్మెంట్కి మనస్ఫూర్తి thanks చెప్పుకుంటున్నాం. Thank you.
ఈరోజు భారతదేశం మొత్తం ఏదైతే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు మన స్వాతంత్ర సమరయోధులు ఎవరైతే మన దేశం కోసం వాళ్ళ పోరాటాలు, బలిదానాలు, త్యాగాలు చేసి మనకు సాధించిన ఈ స్వాతంత్రం కోసం ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళని స్మరించుకుంటూ, వాళ్ళందరినీ గుర్తు చేసుకుంటూ, వాళ్ళ గుర్తుగా భారతదేశం పయనిస్తున్నటువంటి అభివృద్ధిని ఈరోజు నరేంద్ర మోడీ గారు గుర్తు చేస్తూ, ఏదైతే వోకల్ ఫర్ లోకల్ అనే నినాదంతో మన స్వదేశీ వస్తువులు ఈరోజు అమెరికాని మనం చూస్తున్నా, మన మీద ఇచ్చినటువంటి ఏదైతే ఈ ట్యాక్స్లు ఉన్నాయో వాటిని మనం వాళ్ళ వస్తువులు మనం నిషేధిస్తూ, ఏదైతే లోకల్ బ్రాండ్స్ మనం తాగుతున్న కోకో కోలా ఏదైతే డ్రింక్స్ ఉన్నాయో వాటిని నిషేధిస్తూ, వాటిని తాగకుండా లోకల్ బ్రాండ్స్ మనం సపోర్ట్ చేసి మన దేశ అభివృద్ధిని, జీడిపిని పెంచుకోవాలనే ఉద్దేశంతో వోకల్ ఫర్ లోకల్ నినాదాన్ని నరేంద్ర మోడీ గారు మనందరికీ కొత్త ఇనిషియేటివ్ చేశారు. దాన్ని ఫాలో అవుతూ ప్రతి ఒక్కరు కూడా దేశభక్తిని ప్రతి ఒక్క ఇంటి పైన జాతీయ జెండాని ఎగరవేసి, మన మువ్వెన్నెల జెండా ఎగరవేసి వాళ్ళ దేశభక్తిని చాటుకోవడం. దేశభక్తి అంటే ఒక మువ్వెన్నెల జెండానే కాదు, మన దేశ వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి వాడి మన దేశం కోసం పోరాడడానికి మన ఆల్రెడీ మన సైనికులు ఉన్నారు. కానీ మన దేశం కోసం మన లోకల్ గా మనం పోరాడాల్సింది విదేశీ వస్తువులపైన మనం పోరాటం సాధించాలి. మనం ఏదైతే స్వదేశీ వస్తువులు ఉన్నాయో వాటినే వాడి మన దేశభక్తిని చాటుకొని ప్రతి ఒక్కరికి భారతదేశం ప్రపంచం మొత్తానికి డెవలప్మెంట్ లో నెంబర్ 1 అవ్వాలని, ప్రపంచంలో అన్నింటిలో కూడా అన్ని రంగాల్లో మనం ముందుకు సాగాలని అన్నింటినీ గుర్తు చేస్తూ ప్రతి ఒక్కరికి భారత్ మాతాకి.
Like, subscribe and press the bell icon for new updates.